హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు, శుభాలు. దైవ సన్నిధి మనల్ని మనం దేవునికి కనపరుచుకునే సమయం ఈ ప్రార్థనా దినం, ఉపవాస దినం. దేవుని మహాకృప, 40 దినాలు దేవుని సమీపించి ఉపవాసం ద్వారా దేవుణ్ణి స్తుతించి ఆరాధించడానికి, మహిమపరచడానికి దేవుని మహాకృప దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు. ఈ సమయం దేవుడు మనతో మాట్లాడలాగున ఈ వర్షిప్ నైట్ దేవుని మహాకృప మనల్ని తన యొక్క వాక్యపు జ్ఞానంలో ముద్రించి దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్న మాటలు పరిశుద్ధ గ్రంథం తీద్దాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం తీద్దాం. 33వ వచనాన్ని గమనిద్దాం. ఈ దినములైన తరువాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయముల మీద దాన్ని వ్రాసెదను. యెహోవా వాక్కు ఇదే. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి జ్ఞానము ఆత్మ అనుగ్రహించును గాక. ఆమేన్. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయ ప్రేమ గొప్ప కనికరం గల నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. నా నోటి మాటలు, మందరి హృదయ ధ్యానము మీకు అంగీకారపూర్వకమగును గాక. వాక్యపు వెలుగులలో జీవితాలు నాయనా ముద్రించండి. కొద్ది సమయం నాతో మాతో మీరు ప్రార్థన చేస్తున్నాం. ఆశ కలిగిన ప్రాణం పరలోక ఆహారం ఆశీర్వాదముల చేత తృప్తిపరచండి. ఉదయకాలం మీ సన్నిధి మాతో కూడా ఉంచినందుకు, ఉపవాసం ద్వారా నాయన నిన్ను మహింపరచడానికి 40 దినాల ఉపవాసంలో శుక్రవారం ఉపవాస దినము ప్రభువా, ఈ వర్షిప్ నైట్ మీరు దర్శించండి నాయన. మీ బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభువా. జ్ఞానం చేత మమ్మల్ని నింపండి నాయన. వినగలిగిన చెవు, గ్రహింపగలిగిన మనసు, నెరవేర్చగలిగిన మనసు నాయన మీరు మాకు దయచేయండి. ఆశ కలిగి నాయన నీ వైపు చూస్తున్నప్పుడు ప్రభువా, తండ్రి తన కుమారులను నాయన దర్శించినట్లు, దీవించినట్లు, పోషించినట్లు, ఆశీర్వదించినట్లు మా దేవుడు మీరు మమ్మను అలా దీవించి ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు. మీరే మహిమ పొందమని యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు చెప్దాం, ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రార్థనా దినము, ఉపవాస దినము దైవ సన్నిధి మన హృదయాల్లో గొప్ప జ్ఞానము, ఆశీర్వాదము అనుగ్రహించును గాక. దేవుని మహాకృప. ఈ యిర్మీయా గ్రంథము ఉపవాస దినాల్లో దేవుని మాటలు మనల్ని మనం కనపరుచుకోవటానికి దేవుడు ఆ కనపరుచుకునే సమయం మాట్లాడుతున్న మాటలు చాలా విలువైన మాటలు. ఇక్కడ మహాదేవుడు అన్న మాటలు చాలాసార్లు చూశాం, కానీ మహాసంగమై వారిక్కడికి తిరిగి వచ్చెదరు. ఈ దినము యిర్మీయా 31 ద్వారా, యిర్మీయా 31వ అధ్యాయం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వచనాలు గాన మనం గాన గమనిస్తే దేవుని యొక్క ఆ నడిపింపు ఉపవాస దినాల్లో ఇది మెయిన్గా మనము శుక్రవారం ఆరాధన సమయంలో దేవుడు మనతో మాట్లాడే మాటలు చాలా మటుకు ప్రార్థనకు సంబంధించినట్టుగా ఉంటున్నాయి. ఈ మాట ఎక్కడ రాసి ఉంది? ఇది ప్రార్థనకు సంబంధించిన మాట, ప్రార్థనా అంశంగా కూడా ఉంది అన్న మాట మనం గాన గమనిస్తే గాన 9వ వచనంలో రాయబడిన మాట, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. అంటే ఈ ఉపవాస దినము, ప్రార్థనా దినము దేవుణ్ణి సమీపిస్తూ ఉన్నప్పుడు దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. నడిపించే దేవుడు. దేవుడు ఎలా నడిపిస్తూ ఉన్నాడు అంటే మహాసంఘముగా నడిపింపబడుతున్నాడు. దాని ఆ చివరి మాట ఏంటి అంటే ఎత్తబడే సంఘం, ఆ మహాసంఘము ఎత్తబడే సంఘము, క్రీస్తు శరీరము అన్న మాట మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఇంకొక మాట కూడా తెలియచేస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఉపవాస దినాల్లో ఉపవాస సన్నిధి దేవుడు మనతో సమీపిస్తున్న మాట ఏంటి అంటే, విడువక కృప చూపుతున్న దేవుడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడు. ఎలాంటి ధర్మ విధి అన్న మాట మనం గాన గమనిస్తే, చదువుకున్న వచన భాగంలోని 33వ వచనంలోని మాట మనం గాని గమనిస్తే, వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయముల మీద దాన్ని వ్రాసెదను, యెహోవా వాక్కు ఇదే. ఈ అధ్యాయంలో చాలా సార్లు యెహోవా వాక్కు ఇదే అని చెప్పబడుతుంది. మనము గమనిస్తే గాన హృదయాంతరంగము, మన హృదయాల్లో దేవుని సన్నిధిగా ఈ మెస్సయ్య అనుభవములోనికి తిరిగి నేను కట్టుదును అన్నది. యెరూషలేము కట్టబడటం, మెస్సయ్య ఆగమనంలో ఉండే యెరూషలేము కట్టడము చివరి వచనాల్లో చెప్పబడుతుంది. మనం గాన గమనిస్తే గాన చివరి 4-5 వచనాల్లో ఆ మాట ఎంత దూరం, ఎక్కడి నుంచి ప్రారంభించబడుతుంది, అది ఎంత కంప్లీట్ దేవుని ఆవరణంగా అది యెహోవా సన్నిధిగా రూపుదిద్దబడుతుంది అనేది ఈ అధ్యాయంలో తెలియచేయబడుతుంది చివరి వచనాలలో. కనుక మనస్సులలో మెస్సయ్యాను సమీపించే మనస్సులో ఉండాల్సిన మెస్సయ్యాకు సంబంధించిన ధర్మ విధి అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ మనము గమనించాలి, పశ్చాత్తాపము అన్న మాట, పాప క్షమాపణ అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఉపవాస దినాల్లో పశ్చాత్తాప పడకుండా దేవుణ్ణి సమీపించి దేవుణ్ణి ఎదుట పాప ఒప్పుకోలు, దాన్ని మనము క్షమించు ప్రభువా, పశ్చాత్తాపపడటం, కన్నీటి ప్రార్థన. ఉపవాస దినాల్లో మన హృదయాలు, మన జీవితాలు, మన కుటుంబాలు, కుటుంబంలో ఉంటున్న ప్రతి బిడ్డ, మన దేవునికి సంబంధించిన ప్రతి బిడ్డ వారి రక్షణ మనము గమనిస్తే గాన ఎప్పుడు అది జరుగుతుంది అంటే పశ్చాత్తాప పడితేనే అది ప్రారంభం అవుతుంది అని మనం చాలాసార్లు చాలామంది చెప్పడం వింటుంటాడు. కానీ ఇక్కడ 19వ వచనాన్ని గాన గమనిస్తే స్వయ అనుభవంతోని ఆ గ్రంథకర్త తెలియచేస్తున్న మాట, నేను తిరిగిన తరువాత పశ్చాత్తాప పడి తిని అంటున్నాడు. అంటే మొట్టమొదట దేవుని వైపు తిరగాలి. ఆ తిరగటము ఏం పొందుకుంటుంది అంటే పశ్చాత్తాపము ద్వారా శాశ్వతమైన ప్రేమను, శాశ్వతమైన కృపను, మనసులలో లిఖింపబడే యెహోవా ధర్మవిధిని, హృదయాలలో రాయబడే దేవుని యొక్క ఆత్మ లిఖితమైన ఉపదేశం కానీ, అక్షరాలు కానీ, ఆత్మ సంబంధమైన అక్షరాలు కానీ మన హృదయాల్లో అవి వ్రాయబడే అలాంటి దేవుని సన్నిధి వైపు తిరగగలిగిన అలాంటి పశ్చాత్తాపము. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే వారిని స్థాపించుటకు నాటుటకు కనిపెట్టి యుందును. ఇది 28వ వచనంలోని మాట. మనం గాన గమనిస్తే దేవుడు తప్పు చేసినప్పుడు ఎంత వెతికి వెతికి పట్టుకొని శిక్షిస్తాడో, మేలు చేయటానికి కూడా, ఆశీర్వదించటానికి కానీ, తన కృపను చూపటానికి కానీ, శాశ్వతమైన ప్రేమలో వర్ధిల్ల చేయటానికి కూడా ఆయన కాసుకొని ఉంటాడు. వాళ్ళ వైపు తిరిగి చూస్తూ ఉన్నాడు, వెతికి వెతికి వాళ్ళను ఆశీర్వదించటానికి. ఎప్పుడు తిరిగినప్పుడు, ఆయన వైపు నీ ధ్యాసను మనసును ఉంచినప్పుడు, ఆయన ధర్మవిధిని మనసులో హృదయంలో రాయబడినప్పుడు. ఈ మాట మనం గాన గమనిస్తే, నా ధర్మవిధిని వారి మనసులలో, ఇది హెబ్రీ గ్రంథకర్త కూడా రాశాడు, పౌలు కూడా కొరింథీ పత్రికలో రాశాడు ఈ మాటలు. హెబ్రీ 8వ అధ్యాయంలో కూడా రాయబడి ఉంది. ప్రియమైన దైవ జన్మ, దేవుడు స్థాపిస్తున్నాను అంటున్నాడు. కానీ ఎలాంటి ధర్మవిధి అంటే హృదయాల్లో రాయబడ్డ ధర్మవిధి అంటున్నాడు. ఇక్కడ గమనిస్తే గాన మొట్టమొదట వాళ్లకు ఒక ధర్మవిధిని ఇచ్చాను, రాతి పలకల ద్వారా, 2 రాతి పలకల ద్వారా మోషే ద్వారా ఇచ్చాను. కానీ అటువంటిది కాదు ఇది, హృదయంలో రాసే ఆ ఆత్మ సంబంధమైన నడిపింపు, వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను అన్నది 32వ వచనం ఒకసారి మనం కానీ గమనిస్తే, నేను వారి చెయ్యి పట్టుకున్న దినమున, ఎక్కడ పట్టుకున్నాడు వాళ్ళ చెయ్యి అంటే ఐగుప్తులో పట్టుకున్నాడు. బానిసత్వంలో, కష్టాల్లో, కన్నీళ్లలో, దుఃఖంలో, రోదనలో, ప్రలాపనలో, భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు దేవుని వైపు తిరిగారు. దేవుని వైపు తిరిగారు. మోషే ద్వారా దేవుడు వారి మనసులను తిప్పుకున్నాడు. కనుక యెహోషువ ద్వారా నడిపింపబడ్డారు. పాలు తేనెలు ప్రవహించు ఆ దేవుని స్వాస్థ్యంలోనికి ప్రవేశించారు. ప్రియమైన దైవజనమ, అలా చేయి పట్టుకున్న దేవుడు కానీ ఇక్కడ క్లియర్ కట్గా చెప్తున్నాడు, ఇది ఇంకొక రకమైన ధర్మ విధి అంటున్నాడు. ఎలాంటిది అంటే, నేను వారి చేయి పట్టుకున్న దినము వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు, 32వ వచనంలోని మాట. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆ ధర్మ విధి వారితో చేయబో నిబంధన ఇదే, చేయబో నిబంధన ఇదే, వారి మనసులలో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయముల మీద దాన్ని వ్రాసెదను అంటున్నాడు. అంటే వారిని ఏ విధంగా బలపరుస్తున్నాడు? రాబో దినములు మెస్సయ్య యొక్క ఆగమనములోనికి, ప్రత్యక్షతలోనికి ముద్రిస్తూ ఉన్నాడు. ప్రియమైన దైవజనమ, దేవుడు తన సన్నిధి ఆ హృదయాలు, హృదయాంతరంగము దైవ సన్నిధి చేత ఆ కొత్త ధర్మ విధిలోనికి. అందుకనే కొరింథీ పత్రికలో రాయబడుతున్న మాట ఏంటిది అంటే, ఆయన ఆత్మ చేత హృదయములలో లిఖింపబడే ఆయన స్వరము చేత లిఖింపబడుతున్న మాటలు అంటున్నాడు. ఇంకో మాట ఆయన ఇంకా కొంచెము ఒక గొప్ప అడుగు ముందుకేసి ఏమంటున్నాడంటే, ఆ రాయబడ్డ పత్రికలు మీరే అంటున్నాడు. అంటే ఉపవాస దినాల్లో మనము ఎలాంటి ఈ పత్రికలుగా తీర్చబడాలి అన్నది ఇక్కడ తెలియచేయబడుతుంది. కనుక ఆ హృదయంలో రాయబడ్డ ధర్మవిధి చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుడు వాక్యాన్ని, సత్యమును మనకు తెలియచేస్తున్నాడు. అది విని విడిచిపెట్టడానికి కాదు, విని మర్చిపోవటానికి కాదు, మనసులలో చిరకాలము నిలిచి ఉండే దేవుని వాక్యంగా ఆయన ధర్మ విధులు ఉండాలి అంటున్నాడు. అందుకనే వాళ్ళు మర్చిపోరు, నేను వారికి దేవుడనై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు అన్న మాట కూడా ఇక్కడ తెలియచేస్తున్నాడు. కనుక ఈ మాటలు గన మనం గాన గమనిస్తే గన దేవుని మహాకృపలోని ఈ మాటలు హృదయాంతరంగంలోని అంతరంగ స్వభావాన్ని ఎలా మారుస్తూ ఉన్నాయి అంటే అక్కడ రాస్తున్నాడు, వాళ్ళని తిరిగి కట్టుదును, రప్పించదను, కనుక వాళ్ళను అసలు ఎలా స్థాపిస్తాను అన్న మాట కూడా అక్కడ రాస్తున్నాడు. 36వ వచనము మనం గాని గమనిస్తే, ఆ నియమములు నా సన్నిధిన నుండకుండా పోయిన ఎడల అంటున్నాడు. ఏ నియమము అంటే 35వ వచనంలో వాటికి వాటి వాటి నియమాలు ఉన్నాయి. పగటి వెలుగుకై సూర్యుడు, రాత్రి వెలుగుకై చంద్రుడు, నక్షత్రాలు నియమించిన వాడను. అదేవిధంగా సముద్రము యొక్క తరంగములు ఘోషించినట్లు వాటిని రేపు వాడను అంటున్నాడు. 35వ వచనంలోని మాట. యెహోవా మాట సెలవిచ్చుచున్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఎందుకు ఈ మాటలు మనం చదువుకుంటున్నామంటే, ఇవి వాటి నియమ అనుసారంగా వాటికి ఇసుకతో సరిహద్దులు వేశాడు. అంత పెద్ద సముద్రము పొంగాలి, పొర్లాలి, అసలు లోకం కనపడకుండా ఉన్నంత పెద్ద సముద్రాలు ఉన్నాయి, అంత అగాధాలు కూడా ఉన్నాయి సముద్రాలలో. కానీ అవి దాటి భూమిని నాశనం చేయటానికి వాటికి ఆజ్ఞ లేదు. ఇసుకను దాటి రాలేని కట్టుబాట్లలో నియమము అన్నది. అందుకని అంటున్నాడు, అది ఎంతవరకు ఆ నియమము కలిగి ఉంటదో అంతవరకు అక్కడ రాస్తున్న మాట ఏంటంటే, నా సన్నిధిని ఎన్నడును జనముగా ఉండకుండా పోవును. ఇది 36వ వచనంలోని మాట. అంటే ఆ నియమాలు తప్పనంత వరకు వాళ్ళు నా జనముగా ఉంటారు అంటున్నారు. ఉపవాస దినాల్లో ప్రభువా, అట్టి నియమ నిబంధనలు సముద్రం పాటిస్తుంది, సూర్యుడు పాటిస్తున్నాడు, చంద్రుడు నక్షత్రాలు పాటిస్తున్నాయి. అవి తప్పవు. ఒకవేళ తప్పింపబడినప్పుడు వీళ్ళు అప్పుడు తప్పిపోతారు అన్నట్టుగానే చెప్పబడుతుంది. కానీ అవి తప్పింపబడటానికి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, వాటి నియమ నిబంధనలు తప్పింపబడటానికి. దేవునికి విరోధమైన వ్యతిరేకమైన ప్రయోగాలు ఇవి సృష్టిపైన. కానీ ఆటోమేటిక్గా అవి తప్పింపబడ్డాయంటే మానవుని నాశనము అవి తప్పింపబడడం ద్వారా మనుషుల ద్వారానే వచ్చేస్తుంది. అందుకనే దాని నియమ నిబంధనలు తప్పిపోకుండా దేవుడు జాగ్రత్త పరుస్తున్నాడు, మనుషులను కాపాడుతున్నాడని చెప్పాలి. కనుక ఉపవాస దినాలలో నా సన్నిధిని జనముగా ఉండునట్లు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. అలా దేవుణ్ణి సమీపించాలి. దేవుడు ఇంకొక మాట కూడా చెప్తున్నాడు, నీకు చేతనైతే ఆకాశ వైశాల్యము కొలుచుటయు క్రింద భూమి పునాదులను పరిశోధించుటయు శక్యమైన ఎడల అంటున్నాడు 37వ వచనంలో అన్నమాట. అంటే నీకు చేతనైతే అవి నువ్వు చేయగలిగితే అప్పుడు దేవుడు తన ప్రజల వైపు ఉన్నాడా లేదా అనేది నువ్వు తెలుసుకోవచ్చు. అది ఎలా అంటున్నాడు? అందుకంటున్నాడు అక్కడ, నువ్వు చేసి చూపి అంతవరకు మటుకు వీళ్ళు నా సంతానమే, సమస్తము వారి ఎడల నేను నెరవేర్చుదును అని ఆ వాక్య భాగంలో చెప్తున్నాడు. ఎంతవరకు మనం దేవుని పిల్లలుగా దేవుణ్ణి ఆరాధిస్తున్న బిడలము అన్న మాట అంటే ఆకాశ వైశాల్యము కొల్చగలిగి ఇది ఎంత అని కరెక్ట్గా ఎవడని చెప్పగలిగితే అన్నట్టు. అక్కడ ఆ వచనం గమనిస్తే 37వ వచనాన్ని బట్టి ఆకాశ వైశాల్యం కొలుచుటయు క్రింద భూమికి పునాదులు పరిశోధించుటయు శక్యమైన ఎడల. కాబట్టి ఇవి ఇంకా టైం పడుతుంది. ఇవి ఎంత పొడవు ఇన్ని ఒక అప్రాక్సిమేట్గా చెప్పగలుగుతున్నాం, ఖచ్చితంగా చెప్పలేకపోవటం. అందుకనే దేవుని సన్నిధి ఇక్కడ రాసిన ఆ చివరి మాటల్లోని మాట 38వ వచనం నుంచి 40వ వచనం వరకు కలిగిన మాట, యెహోవా దైవ సన్నిధి, యెరూషలేములో దేవుని సన్నిధి ఏ విధంగా మళ్ళీ తిరిగి కట్టబడుతుంది. ఇది మూడు వచనాలు మెస్సయ్య యొక్క ఆగమనమునకు సిద్ధపరుస్తున్న యెరూషలేం పట్టణం. ఆ పట్టణము అందుకనే అంటున్నాడు, యెహోవా పేరట కట్టబడును.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అది కొలిచి కట్టబడుతుంది? 39వ వచనంలో మాట, 40వ వచనంలో మాట. ఇక్కడ మళ్ళీ చివరిగా ఒక మాట, దేవుడు ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఏంటిది అంటే, యెహోవాకు ప్రతిష్ఠితంలగును, అది మరి ఎన్నడును పెల్లగింపబడదు, పడద్రోయబడదు. యెరూషలేమును 2 సార్లు పడగొట్టారు. మాటి మాటికి పడగొట్టడానికే ప్రయత్నం చేస్తున్నారు. అది కట్టబడకూడదని, ఈ మూడవ మందిరం కూడా కట్టబడకూడదని ఎన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రియమైన దైవజనమ, కానీ మెస్సయ్య కొరకు సిద్ధపరచబడినది అది పెల్లగింపబడదు, పడద్రోయబడదు. ఎందుకంటే తిరిగి మెస్సయ్య వచ్చేస్తాడు. అది సిద్ధపరచబడిన తర్వాత మెస్సయ్య ద్వారా తన ప్రజలను తన యొక్క ఏ ధర్మ విధి అయితే మనసులో ఉంచుతా, హృదయాల్లో రాస్తా, నా ప్రజలుగా తీర్చిదిద్దుతా, నా సన్నిధిన జనముగా ఉంటారు అని చెప్తూ ఉన్నాడో ఆ మాటలన్నీ నెరవేర్చడమే కాదు, తీరా అందరికీ విశ్వానికి చూపించే కార్యక్రమం ఇది, మెస్సయ్య అనుభవం. కనుక ప్రియమైన దైవజన్మ, దేవుడు సెలవిచ్చిన రీతిగా ప్రార్థించుచుండగా వారిని నడిపించుదును. ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఉపవాస దినాల్లో దేవుణ్ణి మహిమపరచడానికి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశం ఏంటిది అంటే, యెహోవాను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. కనుక ఇంకా చివరిగా ఇంకో మాట, బలమైన మాట, 32వ వచనంలో చెప్పబడ్డ మాట, నేను వారి పెనిమిటి నైనను అని రాయబడింది. అంటే వారి పెనిమిటిని అని గమనించాలి. అక్కడ చెప్పాడు, వాళ్ళు ఆ నిబంధనలోంచి తప్పిపోయారని చెప్తున్నాడు దేవుడు, కానీ వారి పెనిమిటిని అంటున్నాడు, అంటే వారి భర్తను అంటున్నాడు. కనుక మహాసంఘము దాని శిరస్సు ప్రభువైన యేసుక్రీస్తు వారు. దినము ప్రతి ఆత్మ దాని యొక్క శిరస్సు యెహోవా ఉన్నతమైన దేవుడు, అందుకని ఆయన్నే భర్తగా ఉంటున్నాడు అన్న మాట ఇక్కడ తెలియచేయబడుతుంది. ప్రియమైన దైవజన్మ, శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని దర్శిస్తూ ఉన్నాడు. కనుక అట్టి కృప, శాశ్వతమైన కృప, శాశ్వతమైన ప్రేమ, మహాసంఘము, దేవుని సన్నిధి గొప్ప జనముగా నన్ను తీర్చిదిద్దు అన్న బిడ్డలు తల్లోంచి కళ్ళు మూసుకుందాం.
తలవంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన, దైవాశీర్వాదం, సెలవు కీర్తనతో, ప్రభు నేర్పిన ప్రార్థనతో ఈ దైవ సన్నిధి ముగించుకుందాం. హల్లెలూయా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయ ప్రేమ, గొప్ప కనికరం గల నాయన, నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారపూరితమవును గాక. వాక్యం హృదయంలో ముద్రించండి, జీవితంలో నెరవేర్చండి. నాయనా, ఈ పరిశుద్ధ దైవ సన్నిధి ఉపవాస దినం, ప్రార్థనా దినం, శుక్రవారం ఆరాధన, మీరు నాతో మాతో మాట్లాడిన మాటలన్నిటిని బట్టి కృతజ్ఞతలు. వాక్యం విని గ్రహించి నెరవేర్చి నీ కుమారులు కుమార్తెలుగా తీర్చిదిద్దబడటానికి నాయనా నీ నడిపింపులో శాశ్వతమైన ప్రేమ కృపను పొందుకునే బిడ్డలుగా తీర్చిదిద్దండి. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారపూరితమగును గాక. ఉపవాస దిన ఆశీర్వాదం, ఆత్మ నడిపింపు, వినయ విధేయతలు, భయభక్తులు, యెహోవాను గూర్చిన జ్ఞానం మెండుగా దయచేయండి. యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దహించే అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం. విద్య, ఉద్యోగం, లైఫ్ సెటిల్మెంట్, చేతి పని కష్టార్థం యెహోవా యందు భయభక్తులు, వినయ విధేయతలు నాయనా మెండుగా నీ బిడ్డలకు దయచేయండి. నీ బిడ్డలుగా తీర్చిదిద్దండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, ఉద్యోగాలకు సిద్ధపడుతున్న బిడ్డలు, వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు కనికరించండి. అస్వస్థ అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలను మీరు ముట్టి తాకి స్వస్థపరచండి తండ్రి. యేసు రక్తం ప్రోక్షిస్తున్నాం, దహించే అగ్ని ఆత్మ వాక్కు విడుదల చేస్తున్నాం తండ్రి. నీ సన్నిధి నీ బిడ్డలతో కూడా ఉంచండి. తిరిగి ఇలాగూ నిన్ను సమీపించి మహిమపరచు పర్యంతం సంరక్షణ సేవ సంఖ్యలో చేర్చు, విజయాలు నడిపించుము. CBSE board 10th class exams సిద్ధపడుతున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. CBSE 12th నాయన రాస్తున్న ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఆయా కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను కూడా విజయాలుగా ఆశీర్వదించండి. వివాహం కొరకు నాయన సాటి అయిన సహాయం చేత బిడ్డలు మరి సంధించండి. నాయన ప్రార్థన చేస్తున్నాం, చేసిన మేళ్ళన్నిటిని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. చేతులు ఎత్తి చెప్దాం, ఆమేన్. దైవాశీర్వాదం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకల ఆశీర్వాదం, ఐశ్వర్యము, సన్నిధి, సావాసం, తోడు నీడ కాపుదల యెహోవా ఉన్నతమైన దేవుని ఆశీర్వాదం సదాకాలం వాక్యం విని గ్రహించి నెరవేర్చు ప్రతి బిడ్డకు యెహోవా ఉన్నతమైన దేవుని నడిపింపులో శాశ్వతమైన ప్రేమను, కృపను పొందుకొని ప్రతి బిడ్డకు దేవుని ఆశీర్వాదం సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్.
చేతులెత్తి చెప్దాం, ఆమేన్. ప్రభు నేర్పిన ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించున్న ప్రకారం మా రుణం క్షమించుము. మమ్ము శోధనలో కీడును తప్పించుము. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవి ఉన్నావు తండ్రి. ఆమేన్. చేతులెత్తి చెప్దాం, ఆమేన్. సెలవు కీర్తనతో దైవ సన్నిధి ఈ వర్షిప్ నైట్ ఆరాధన ముగించుకుందాం. హల్లెలూయా. ఆశీర్వాదంబులు మా మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మియున్నాము, నీ సత్య వాగ్దత్తము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, కృమ్మర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు, శుభాలు. తిరిగి ఇలాగూ దేవుని సమీపించి మహిమపరచు పర్యంతం దైవ సన్నిధి సదాకాలం తోడైయుండును గాక. రెవరెండ్ డాక్టర్ విక్టర్ పాల్ సేవ పక్షంగాను, AMMISHADDAI లైవ్ పక్షంగాను మీకందరికీ శుభాభివందనాలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord.